ఎందుకు అన్యాయంగా లాగుతున్నారు? వదిలేయండి.
నా కొడుకుని వదిలేయండి. నేను మీ కాళ్ళు పట్టుకుంటా.
మీకు దిక్కున్న చోట చెప్పుకోండి. మీ కొడుకు ఎక్కడున్నాడో నేను చెప్పను. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి.
ఇలా నిజ జీవితంలో చాలా మందికి జరిగింది. కానీ చట్టాలపై అవగాహన లేక వాళ్ళు అక్కడే ఆగిపోయారు. వీళ్ళలా మీరు ఆగిపోకుండా ఉండాలంటే ఈ చట్టం గురించి తెలుసుకోవాల్సిందే. ఇలా ఎవరికైనా అన్యాయం జరిగితే హెబియస్ కార్పస్ అనే చట్టాన్ని గుర్తుపెట్టుకోండి. అన్యాయంగా చట్టానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తిని నిర్బంధించే అధికారం ఈ భూమి మీద ఎవ్వరికీ లేదు. అధికారులు ఇలా అన్యాయంగా నిర్బంధిస్తే భయంతో ఆగిపోకుండా ఒక్క అడుగు ముందుకు వేయండి. ఎలాంటి సమాచారం, నోటీసులు, న్యాయస్థానం అనుమతి లేకుండా ఒక వ్యక్తిని పోలీసులు తీసుకొని వెళ్లే హక్కు లేదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఒకవేళ పోలీసులు అన్యాయంగా ఒక వ్యక్తిని బలవంతంగా తీసుకొని వెళ్తే బాధితుడి తరపున ఎవరో ఒకరు మంచి న్యాయవాదితో కలిసి న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం సుప్రీంకోర్టులు, ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం హైకోర్టులు అవినీతి పోలీసులకు చెమటలు పట్టిస్తాయి. ఈ చట్టం ద్వారా అమాయకులను కారణం లేకుండా నిర్బంధిస్తే తీసుకెళ్లిన పోలీసులే న్యాయస్థానానికి తీసుకుని వచ్చి చేతులు కట్టుకొని పోలీసులను ఒక మూలన నిల్చోబెట్టే దమ్మున్న చట్టమే ఈ హెబియస్ కార్పస్. అమాయకులను పీడించే కొంతమంది అధికారులకు దడ పుట్టించే సామాన్యుడి ఆయుధమే ఈ చట్టం. ఇలాంటి చట్టాలను ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రశ్నించే స్థాయికి ఎదగాలనేదే మా ఉద్దేశం. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ చట్టంపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. చట్టానికి మించి ఎవరు గొప్పవాళ్ళు కాదు. జై హింద్.